మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పన్నెండు వందల కోట్లు ఇస్తానని చెప్పాడు, నాకు పన్నెండు పైసలు కూడా ఇవ్వలేదంటాడు. ఆర్కేకి మంగళగిరిలో నుంచొని నేను మంత్రి పదవి ఇస్తానని చెప్పాడు. అదే ఇవాళ ఈ ప్రాంతానికి సమయ సమన్వయకర్తగా ఉన్న రాజశేఖర్కి చిలకలూరుపేటలో నుంచొని మీరు రజనీని గెలిపిస్తే రాజశేఖర్ మంత్రి పదవి ఇస్తానని చెప్పాడు. ఇవాళ కొత్తగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వం ఏదో బీసీల కోసం ఉన్నట్టు, బీసీల కోసమే జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు ఒక కొత్త జగన్ నాటకానికి జగన్మోహన్ రెడ్డి తెరదీయటం జరిగింది. నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో ఈ రాష్ట్రాన్ని ఏలిన వ్యక్తులు నలుగురే నలుగురు. ఎవరు వాళ్ళు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అలాగే విజయసాయిరెడ్డి, ఇంకొక ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి. కొత్తగా మన పక్కనే ఉన్న అయోధ్య రామిరెడ్డి వచ్చాడు. రీజనల్ కోఆర్డినేటర్గా తనతో, ఎందుకంటే తనతో రాజశేఖర రెడ్డితో ఉండి తనతో నలభై మూడు వేల కోట్ల రో దోపిడీలో భాగస్వాముడై జైలుకి వెళ్ళిన వ్యక్తి మన జిల్లాలో ఉన్న వ్యక్తి మోపిదేవి వెంకటరమణ. మధ్యలో ఆయనకి మంత్రి ఇచ్చినట్టు ఇచ్చాడు, తీసేశాడు. ఇవాళ ఆయన టికెట్ లేదని చెబుతున్నాడు.
అలాగే ఏ నియోజకవర్గం చూసినా మరి ఒక బీసీ ఉన్నప్పుడు ఇంకో బీసీ పెట్టాల్సిన అవసరం ఏంటి? గత ఎన్నికల్లో గుంటూరు టూలో ఏసురత్నం నిలబడ్డారు బీసీఏ, మళ్ళీ కొత్తగా చిలకలూరుపేట నుంచి రజనీని తీసుకురావాల్సిన అవసరం ఏంటి? మేరుగు నాగార్జున ఇక్కడి నుంచి తీసుకెళ్లి సంతనూతలపాడులో పెట్టాల్సిన అవసరం ఏంటి? లేకపోతే నిన్ను నమ్మి వచ్చిన డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీలో ఆయనకు అపారమైన గుర్తింపునిచ్చి, విప్పిచ్చి, లేబర్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి, క్యాబినెట్ హోదా ఇచ్చిన వ్యక్తి మమ్మల్ని కాదని వైకాపా పార్టీలోకి వెళ్ళాడు. ఆయన్ని ఎట్లా ఉందంటే దళితులు, బీసీలు తన దగ్గర బానిసలుగా జగన్మోహన్ రెడ్డి భావిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన్ని తీసుకొచ్చి తాటికాడ ఇన్ఛార్జ్ పెట్టారు, మళ్ళీ ఆయన కాదన్నాడు, మళ్ళీ జిల్లాకు పెట్టారు. అలాగే సుచరిత, ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా చేసిన సుచరిత జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రజలు గెలిపించారు ఆమెని బై ఎలక్షన్స్లో. అటువంటి సుచరితని తాటికొండ పంపించడంలో అర్థం ఏంటి? అట్లానే వీళ్ళందరూ ఎలా ఉందంటే, ఎంత దారుణంగా ఉందంటే ఆయన చెప్పే బీసీలు, నేను బీసీల కోసం నేను అన్ని సీట్లు ఇస్తున్నా, అన్ని సీట్లు ఇస్తున్నా అనేది కేవలం బీసీల పేరు జగన్మోహన్ రెడ్డి ఉపయోగించడం అనేది రాజకీయ పరమైన అధికారం కోసమే, ఎన్నికల కోసమే అని స్పష్టం చేస్తా ఉన్నాం. నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం మీ చేతిలో అధికారం ఉంటే నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పే వ్యక్తి బీసీలకి ఎక్కడా ప్రాధాన్యతనివ్వకుండా రాజకీయ అధికారం అనేది తన చుట్టూ తన వర్గానికి సంబంధించిన వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని రాష్ట్రాన్ని దోచిన వ్యక్తి ఇవాళ మళ్ళీ ఎన్నికల కోసం కొత్త అవతారాన్ని, కొత్త నాటకానికి తెరదీయటం జరిగింది. మా నాయకుడు చెప్పాడు, సహజంగా అధికారులు తప్పు చేస్తే ఒక చోట నుంచి ఒకటి బదిలీ చేయడం చూసాం. కానీ ఇవాళ మంత్రులుగా చేసిన వాళ్ళు ఆ నియోజకవర్గంలో పనికిరాని వాళ్ళని పక్క నియోజకవర్గాల్లో పంపించారంటే దాని అర్థం ఏంటి? అంటే ఆ నియోజకవర్గంలో చేసిన పాపాలు జనాలకు తెలియదా? వాళ్ళు చేసిన దోపిడీ తెలియదా? వాళ్ళు చేసిన అరాచకం తెలియదా? నిజంగానే జగన్మోహన్ రెడ్డి నేను గొప్పవాడిని, నేను అద్భుతాలు చేశా, నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశా, బ్రహ్మాండంగా పథకాలు అమలు చేశాననే నమ్మకం నీకుంటే మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ ప్రజలు నిన్ను నమ్మి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించారు కదా, మరి అదే ఎమ్మెల్యేలకి అదే సీట్లు ఇచ్చి నిలబడితే ప్రజలకు నీ మీద నమ్మకం ఉందో లేదో తేలే సమయం రాబోయే మూడు నెలలు. ఆయనకు అర్థమైపోయింది వైకాపా పార్టీ ఓడిపోతుంది అనేది జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైంది. చివర ప్రయత్నంలో భాగంగానే ఈ కులాల పంచాయతీ ఆయన తెర మీద తీసుకొస్తున్నాడు రాజకీయం కోసం. ఆయన కులాలు కాదు కదా, ఏది తెచ్చినా ప్రజలు వైకాపా పార్టీని, జగన్మోహన్ రెడ్డిని ఆరు అడుగులు గోతు తీసి పాయి పాతి పెట్టమంటే ఖాయం. ఇవాళ ఎవడైనా సరే ఎవడు రాజకీయం చేసేది ఎవడు? సీఎంఓలో ఉన్న ధనంజయ రెడ్డి రాజకీయం చేసేది, సీట్లు నిర్ణయించేది, రాజకీయ నాయకుల్ని పిలిచేది. అదేమంటే మేము చూస్తున్న కండిషన్ ఏంటంటే తిట్టాలంట తెలుగుదేశం వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి. కాబట్టి వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళకే దిక్కు లేదు, జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటే లేదు. సీఎంఓలో ఉన్న అధికార ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి లాంటి వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అడుగడుగునా డబ్బులు సంపాదించి సీఎంఓలో కూర్చున్న ఐఏఎస్ అధికారులు రాజకీయ నాయకులు అయిపోయారు. ఇవాళ కొత్తగా ఆయన గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. మనం చూసాం గతంలో ఈ ప్రభుత్వంలో గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు అనేది అమ్మకానికి అమ్మక అమ్మబడిని మార్కెట్లో. దాని మీద ఎంతో మంది ప్రతిభ కలిగిన విద్యార్థులు హైకోర్టుకు వెళ్ళారు. ఏదైతే ఆ రోజున ఏపీపీఎస్సి చైర్మన్ని తప్పించి ఇవాళ ఐజీ ఇంటెలిజెన్స్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయుల్ని సెక్రటరీగా పెట్టి తర్వాత గౌతమ్ సవాంగ్ను తీసుకొచ్చి ఏదైతే ఇవాళ యువత ప్రతిభ కలిగిన యువతని నిర్వీర్యం చేసింది ఈ ప్రభుత్వం. పోస్టులు మార్కెట్లో పెట్టి బోర్డు మెంబర్లు, బోర్డు చైర్మన్లు అమ్మకానికి పెట్టారు. ఎంతోమంది విద్యార్థులు మమ్మల్ని కలిసి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఓపెన్గా మాట్లాడుకుంటున్నారంట, ఇదిగో ఆర్టీఓ ఆఫీస్కి ఆర్టీఓ ఉద్యోగానికి నేను ఇన్ని లక్షలు ఇచ్చా, నేను పలానా ధనంజయ రెడ్డితో మాట్లాడుకున్నా, పలానా ఎల్ఐతో మాట్లాడుకున్నా అని చెప్పి బహిరంగంగా మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది.
ఏదైతే ప్రతిభ ప్రాతిపదికన జరగాల్సిన ఏపీపీఎస్సీ లాంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అమ్మకానికి పెట్టి డబ్బులు సొమ్ము చేసుకునే స్థాయిలో అధికార పార్టీ నాయకులు, కీలకమైన నేతలు భాగస్వాములయ్యారని చెప్తున్నాం. హైకోర్టులో ఉన్న కే హైకోర్టులో కూడా కొంతమంది కేసులు వేయటం జరిగింది. సో ఏదున్నా సరే యువతకి ఉద్యోగాలు లేక హైయెస్ట్ నిరుద్యోగం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది. దేశంలోనే ఎక్కువ నిరుద్యోగం ఉన్న రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్, ఇరవై నాలుగు శాతం పైగా ఉంది. వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఫిష్ స్టాళ్ళు, లేకపోతే బారులో లెక్కలు రాసే ఉద్యోగాల యువతకి ఇచ్చేది, ఆ షాపులో గుమస్తా ఉద్యోగాలు. కాబట్టి మేము ప్రజలను కోరుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి హామీలు ఏవైతే ఉన్నాయో ఈ హామీలన్నీ కూడా నీటి మూటలు లాంటివే. అడుగు అడుగునా ప్రజల్ని మోసం చేశారు, దగా చేశారు. అధికారం అనేది మా కోసం అనే దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు ప్రజల సంపదను దోచుకున్నారు, రాష్ట్ర సంపదను దోచుకున్నారు. ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల ప్రజా సంపద దోపిడీ చేస్తే, ఇవాళ మళ్ళీ ప్రజల పేరు మీద అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, ముఖ్యమంత్రిని పదవిని అడ్డం పెట్టుకొని ఇసుక దగ్గర నుంచి, మద్యం దగ్గర నుంచి ప్రతి ఒక్క దానిలో కూడా వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసింది. చివరికి తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా కూడా దోపిడీ చేస్తున్నారు. చివరికి ఎలా తయారైందంటే మమ్మల్ని సాధించడం అయిపోయింది, ప్రజల్ని సాధించడం అయిపోయింది. నిన్న మొన్న చూసాం, వైకాపా పార్టీ ఎమ్మెల్యేలు పిఏలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సాక్షి విలేకరులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు వీళ్ళ వేధింపులు భరించలేక. చివరికి ఆ స్థాయిలో ఉంది పాలన. ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ దేనిలో అంటే రైతుల రుణభారంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్, ఆత్మహత్యల్లో నెంబర్ వన్, మహిళల మీద లైంగిక వేధింపుల్లో నెంబర్ వన్.
మహిళల మీద అత్యాచారాల్లో నెంబర్ వన్, నిరుద్యోగంలో నెంబర్ వన్, గంజాయిలో నెంబర్ వన్, పేకాట్లో నెంబర్ వన్. ఇది మన ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రగతి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. కాబట్టి మేము ప్రజలను కోరేది ఒకటే, ఈ అరాచక పాలనకి అంతం పలకాలి. ఈ రాష్ట్రంలో ఉన్న జగనాసుర పాలనకి అంతం పలకాలనే ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి నడవాలనే నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఒక రాక్షస పాలన అంతం కావడానికి, చరమగీతం పలకటానికి ప్రజలు మాతో కలిసి నడవాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సార్ ఒక్కసారి పోస్టర్లు మళ్ళీ లైవ్లో లైవ్ లేవండి సార్, పర్లేదు.
నుంచోనా?
నేను వస్తలే
పెట్టు.
దొబ్బుతుంది.
ఓ అవసరం లేదు.
అయిపోయింది, అయిపోయింది.
ఎందుకు?
ఉండవయ్యా, ఎవరు ఓకే చెప్పండి.
ఎంత మీది కొడుతున్నారు.